మెరుగైందిరా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజైతే మళ్ళీ బ్యాంక్కి వెళ్తున్నారండి మా అమ్మ మా డోడు. మేమైతే ఇంటి దగ్గరే ఉంటాం. మధ్యాహ్నం అయితే చలో my village మళ్ళీ ఇంతపడకైతే వెళ్తున్నామండి. మళ్ళీ ఏంటి చూపించేది ఏంటిది? మా వాళ్ళు నక్లీస్ పెట్టెళ్తా ఆట్లాడుతా ఉన్నారు. మీరు చెప్పి మా ప్రణతమ్మ ఒక నెక్లెస్ పెడితే అయితే ఆట్లాడుతూ ఉంది. అప్పటి అండి, ఇప్పటి కాదు, అచ్యుత చిన్న వెంకటేశ్వర్లు. అదేంటి బాక్సు? ఈ చైన్ బాక్స్ ఏదో పాత ఈ డబ్బాలు సుమారుగా ఉన్నాయి. మా అమ్మ పిల్లక చూడు, ఒకటి పోయింది, ఒకటి ఉంది. పండి ఇద్దరికి నీళ్ళు నీళ్ళు పోస్తా. రేపైతే బెంగళూరు వెళ్తున్నానండి. అయితే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. మినబ్బాళ్ళు, కందిబ్యాళ్ళు, ధనియాలు, ఆవాలు. మా అవ్వ అయితే నెయ్యి కూడా చేస్తుందండి, బాగా నెయ్యి కూడా చేసిందంట, ఇచ్చింది. ఎన్నపూస ఇచ్చింది, నెయ్యి ఇచ్చింది. ఇంక ఎన్నపూస వద్దన్న,
ఒరేయ్,
బాగా చేస్తుంది పూస పూస.
కొద్దిగా ఎన్న పూస ఉంది కరబెట్టి దాన్ని పోసుకుని సరిపోతుంది. ఎన్న పూస ఉందన్న కొద్దిగా అవ్వదా?
ఉంది ఏడిది వద్దులే సార్లే,
పిల్లోళ్ళు తింటారులే మే, మళ్ళీ ఎప్పుడో వచ్చేది.
చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ అయితే సర్దుకోవాలండి.
అంత ఉందే.
మా అమ్మ, మా శ్రీహాను, మా అయితే తినేసి వెళ్ళారండి. మా ఫ్రెండ్ అమ్మ నేనైతే ఉన్నాము. ఇంట్లో పనులు అయితే చేస్తున్నానండి. బట్టలు అయితే పిండేసి ఆరేసాను. బయట గాలి మాత్రం మామూలుగా రావట్లేదండి, ఇంటి నిండా దుమ్మే. సామాన్ కట్టుకొని గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేయాలా?
చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి.
చూస్తుందా? సత్యం.
మూటలు అయితే ఇవన్నీ అయ్యాయండి. ధనియాలు, బ్యాళ్ళు ఇవన్నీ ఇవన్నీ అయితే
ఇదిగో బాయ్ బాయ్.
గోతంలో అయితే కట్టి పెట్టుకుంటాను. నేను ఏమేమి తెచ్చుకున్నాను నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేసి మొత్తం అయితే బెంగళూరు వెళ్ళాక చూపిస్తానండి. ఇదిగో ఫ్రెండ్స్, మా అవ్వ అయితే స్వచ్ఛమైన వెన్నతో అయితే నెయ్యి తీసిందండి. కర్ర పెట్టుకొని తీసుకొచ్చింది. ఇదిగో తమలపాకు వేసింది, క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. తమలపాక తమలపాక కొంచెం తీసేసింది. తిను, బాగుంటుంది.
అదొద్దా?
ఇది బెంగళూరు తీసుకెళ్ళాలండి. పిల్లలకు సున్నుండలు ఇవన్నీ మా ప్రాంతం మా నెయ్యి బోది ఉంటుంది. గ్యాస్ స్టవ్ కూడా అయితే క్లీన్ చేసేసానండి నీట్గా. గ్యాస్ బండ కూడా అయితే క్లీన్ చేసేసాను. అయితే నీట్గా ఉంది. ఇవి కూడా తీసేసాను, అవి కూడా అయితే కడుక్కోవాలి. ఎందుకు ఏం పని చేసినావు? బజ్జుకుంది పా, బజ్జుకుంది పా, బజ్జుకుంది పా, నేను పని చేసుకుంటా.
మీ అబ్బాయి బాగానే ఉంది.
వచ్చారండి మా శ్రీహాన్ వాళ్ళు. ఇది మా హస్బెండ్కి మేము పెళ్ళప్పుడు పెట్టిన చైన్ అండి. ఇది మా చిన్న పిన్ని పెద్ద పిన్ని వాళ్ళు తెచ్చిన ఉంగరాలు. కాసేపు పెట్టుకుంటాం, మళ్ళీ ఆయనకు బ్యాంకులో పెట్టి రావాలి.
ఇది రెండు బాగుంది. My necklace ring అంతే కదా. ఇదైతే నల్ల పూసలండి, లాస్ట్ ఇయర్ చేయించుకున్నాను. మా అత్త వాళ్ళు ఇక్కడ మేము డబ్బులు మా అమ్మ ఇస్తే చేయించారు. అప్పుడు అసలు చూడలేదు. మా డూడు అప్పుడు ఎందుకో పని మీద తెచ్చిండు, బ్యాంక్లో పెట్టేసిండు. ఇప్పుడు తెచ్చిండు, ఇప్పుడు చూసిన. One and half gram. ఇది నా హారం, ఇది నెక్లెస్ అండి.
పెట్టమ్మా. నేను సొక్కాకు.
ఇది మామన్ డాక్టర్ కాంబో అండి. మొన్న లాస్ట్ టైం ఇచ్చాను శారీస్తో పాటు. మా పిన్ని ఈరోజు అయితే హడావిడి కుట్టేసింది ఈరోజు కావాలనేసి. ఇదైతే మా ఫ్రెండ్, ఇది పై టాప్, ఇది వచ్చేసి లంగా, ఇది వచ్చేసి చున్నీ శారీ. ఇదిగో ఇదైతే నా ఫ్రాక్ అండి, బాగా వచ్చింది కింద పట్టంచుతో. చెప్పు
Bye.
అవ్వా బాయ్. సరే
అలా పెద్ద బాయ్ చెప్పు.
పెదయ్య బాయ్,
Bye. Bye.
పెదయ్య బాయ్ అంట. ఓ పెదయ్య బాయ్. సరే అయితే
ఆమా.
ఊరైతే వెళ్తున్నామండి. మా శ్రీహాన్ పిచ్చినట్టు. ఏ డబ్బు ఏది డబ్బు?
అక్క అక్క అక్క
అక్కకు నీకా?
ఆ హలో
నీ చూపించు. అదిగా అక్కదేది? అదిగా అది నీదా? టూ హండ్రెడ్ రూపీస్ నోటు నీదా? అక్కకు హండ్రెడ్ రూపీస్ కట్టించావా? ఓకే ఓకే ఉంచుకో.
బాల బాల
బాగలే అక్కకిచ్చి తీసుకో అయితే. తీసుకో, నిద్రపోతాం, తీసుకో తీసుకో. అక్క చేతికి ఇచ్చేయి, లాక్కో, తీసుకో, లాక్కో. అది అక్క చేతిలో తీసుకో, ఇది తీసుకో. రెండు నువ్వే తీసుకో. అక్క కొత్త రెండు నువ్వే తీసుకో. మా ఫ్రెండ్ ఎప్పుడు నిద్రే.
ఈడే కొడుతుందా?
యాక్చువల్గా బెంగళూరు అయితే రేపు వెళ్దాం అనుకున్నామండి, కానీ బెంగళూరుకి పోదాం అనుకుంటే వెనక్కి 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 వెనక్కే పోతుంది పది రోజుల నుంచి. రేపు కూడా పని అయ్యేలా లేదు. ఇంకా రేపు పని కాకుండా ఇంక ఎల్లుండి అయితే బెంగళూరు వెళ్తామండి. టెన్ డేస్ నుంచి ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇదిగో అదిగో, మరి ఫైనల్గా ఎప్పుడు వెళ్తామో ఏమో. ఊరైతే వచ్చామండి మా ఊరికి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే దిగిపోతాం. ఏందమ్మా ఏం చెప్పు? ఏంది?
ఇంకా ఇంటికి వెళ్ళి వెళ్ళగానైతే మొన్నైతే తొక్కు తొక్కు కోసం అయితే మా అవ్వ నానబెట్టిందండి. నేను నిన్న లేను కదా, మా ఊర్లో ఉన్నాను. మా అవ్వకి అది బెరడు పెట్టుకొని చేత కదనేసి పట్టలేదండి. వచ్చి రాగానైతే తొక్కేయమన్నదండి, అందుకనేసి అయితే తొక్కేసాను. ఈ గ్రైండర్ సుమారుగా మూడు వాయలకు పట్టేసరికి రెండు గంటలు పడుతుందండి. మా అవ్వ నిన్న నేను ఒక్కరోజే ఇంట్లో లేకపోయింటే అంటుందండి, నువ్వు రోజు ఉండి పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసి పెడతా ఉంటే నాకేం అర్థం కాలేదు, నువ్వు లేక నిన్న ఒక్కసారి పని చేసుకునేసరికి అసలు నేను ఏ వాళ్ళ నుంచి ఏ వాళ్ళకు పని చేస్తున్నానో నాకు అర్థం కాలేదు. అదే పెద్దోళ్ళు ఎరక్కంటారు, ఏదో డైలాగ్ చెప్పిందండి. నువ్వు రోజు మూడు పూట్ల ఉండి ఒక ముద్ద చేస్తూ ఉంటే తిని అటు బరదొడలకి అట ఇట పోతుండేదాన్ని. నేను ఒక్కరోజు లేకపోయేసరికి అసలు నాకు ఏ పని చేయాలో కూడా దిక్కు దిక్కు దోచలేదు, అసలు ఎట్టనో ఉందని అన్నదండి. ఈరోజు అయితే మా ఊర్లో పదహారు రోజుల పండుగ అంట. మా అవ్వ పొద్దున్న టెంకాయ కొడదామనేసి అయితే ఒక టెంకాయ తెచ్చిందండి. తెచ్చి ఈడ నేను ఇప్పుడు గ్రైండర్ పట్టే కాడ పెట్టిందంట. కోతొచ్చి తీసిపోయి చెట్టు మీద తీసిపోయిందంటండి. తర్వాత మా తాత క్యాట్ బాల్తో కొట్టడం పోతే కింద విసిరేసిందంటండి, అదైతే పగిలిపోయింది. మళ్ళీ ఇంకో టెంకాయ తీసుకొని అయితే పోయి రాములవారి గుడి కాడైతే కొట్టొచ్చిందండి. మూడు తిరణాలు చేసిరు కానీ రాముల వారి రూపం ఇప్పటికీ చూడలేదండి. గుడి దగ్గరికి అటు పోవటం ఇటు రావటం, ఇంకా చుట్టాలు వస్తుంటారు కదా వాళ్ళకు వండి పెట్టుకోవటం. ఫస్ట్ తిరణాలు అయితే ఇంకో చుట్టాలు వస్తారు కాబట్టి ఇంకో వాళ్ళు వచ్చిన వీళ్ళు అతిథులు వస్తుంటారు కదా, వాళ్ళకు బట్టలు పెట్టడం ఇదంతా అయితే. ఈ డ్రెస్ అయితే ఇచ్చింది కదండి మా పిన్ని. పై టాప్ నాకేదో డౌట్ కొట్టిందండి, ఎంత చిన్నగా ఉంది అసలు ఎక్కడ పడుతుంది మా ఫ్రెండ్ తనకి అనేసి. అందుకనేసి అయితే ఒకసారి వేసి చెక్ చేశానండి, పట్టింది. డ్రెస్ అయితే చాలా బాగా కుదిరిందండి, డ్రెస్ కూడా చాలా బాగుంది. మా శ్రీహాను మా తాత అయితే ఇద్దరు చేనుకి వెళ్ళారండి. గట్ల పైన ఇవి పిచ్చెట్లు అవి ఉంటాయి కదా, అవి అయితే కొట్టడానికి వెళ్ళారు. వచ్చే నాకైతే మా తాతకి ఇంకా టీ అయితే పెడుతున్నానండి. ఇక్కడ మా ఫ్రెండ్ అందరికీ బ్రెడ్లు అయితే సర్వింగ్ చేస్తుంది టీ కోసం. అల్లం ఉంటే అల్లం వేసానండి. అల్లం టీ అయితే బాగా నీళ్ళు తక్కువ వేసి చిక్కగా పెట్టానండి అందరి కోసం. మా డోడు నేను కూడా తాగాను.
నైట్ అయితే ఇక్కడ అన్నం కూడా వండేసానండి. పాలు కూడా అయితే కాబట్టేసాను. అలాగే మా తాతకి టీ కూడా అయితే పెట్టేసాను. ఇక్కడైతే టమాటా సారీ చింతపండు రసం అయితే పెడుతున్నానండి. ఓన్లీ చింతపండు రసం మాత్రమే. కొంచెం బెల్లం వేసాను, బాగుంటాయి. ఒక పొంగు రానిచ్చి ఒక ఐదు నిమిషాల పాటు మరిగిస్తే చింతపండు రసం రెడీ.
ఇక్కడైతే దీపారాధన కూడా అయితే చేసేసుకున్నానండి. ఈరోజు మా ఊర్లో పదహారు రోజుల పండుగ అంట. ఉదయం వసంతాలు అవన్నీ జరిగాయంట, సింపుల్గానే జరిగాయి. ఇప్పుడు స్నానం చేసి అయితే పూజ చేసుకున్నాను.
అందరికీ నీళ్ళైతే తోడానండి. అందరూ స్నానాలు చేసి అయితే ఇంకా భోజనం చేసి అయితే ఇంకా నిద్రపోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. ఇంక మా అవ్వ అయితే ఇంకా బర్రెద్దులకు బర్రెలకు అన్నిటికైతే మేతేస్తుంది. ఈరోజు మా శ్రీహాన్ వాళ్ళ జయ దగ్గరికి పోలేదు, మా ఫ్రెండ్ తమ్మ అయితే పడుకుంది వాళ్ళ జయ దగ్గర. మా తాత ఒకరోజు తీసపోయినా రోజు మధ్యలో అయితే ఎప్పుడు లేస్తారో దెబ్బకొచ్చి లేచి వచ్చి పడుకుంటాడండి అక్కడ నైట్. బయట అయితే చల్లటి గాలి వస్తుందండి, ఫ్యాన్ కూడా పెట్టుకోలేదు. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.